మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఇప్పుడు నేను షేర్ చేయబోయేటువంటి సబ్జెక్ట్ ఏమిటి అంటే నెగటివ్ ఎనర్జీ, అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ రెండూ ఉంటాయండి. మనం ఒక పవర్ మనకి రావడానికి ఏదైనా ఒక బల్బ్ వెళ్ళడానికి నెగిటివ్ పాజిటివ్స్ ఎలా ఉంటాయో మనిషి జీవితంలో రెండూ ఉంటాయి, రెండు ఉండాలి కూడా. ఎండుంటేనే నీడ వాల్యూ తెలుస్తుంది. ఇప్పుడు ప్రతి రాశి వారికి కూడా అసలు ఈ నెగిటివ్ అండ్ పాజిటివ్ ఎనర్జీస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దీనివల్ల మనకు కలిగే ఉపయోగాలు ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఇప్పుడు నేను ఒక్కొక్క అంశం చెప్తాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే అసలు నెగిటివ్ ఎనర్జీ అంటే ఏమిటి అనేటువంటిది ఒకటి ఫస్ట్ అర్థం అవ్వాలి. నెగటివ్ ఎనర్జీని మీరు చూపించగలరా అని అడగచ్చు, పాజిటివ్ ఎనర్జీని మీరు చూపించగలరా అని అడగచ్చు ఎవరైనా ఇక్కడ. కానీ నేనేమంటానంటే కొన్ని కొన్ని మనం ఫీల్ అవుతాము. ఇప్పుడు మనసు ఉంది, నా మనసు బాగోలేదు అని అంటాం. ఎవరికి వాళ్ళకి ఎక్స్పీరియన్స్, నా మనసు బాగాలేదండి, ఇప్పుడు బాగాలేదండి, నేను ఇప్పుడు సినిమాకి రానండి, ఇప్పుడు తిననండి, ఇప్పుడు నేను ఈ పని చేయలేనండి, నా మనసు బాగాలేదండి అంటాం. మరి మనస్సును చూపించగలరా అని ఎవరైనా అంటే చూపించలేమండి, మనసు బాగాలేదు నాకు తెలుసుగా, మీకు ఎలా తెలుసు అంటాం. ఎలాగైతే ఎవరి మనసు బాగలేదని వాళ్ళకి సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో, నెగటివ్ అండ్ పాజిటివ్ ఎనర్జీస్ కూడా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అది ఎలాగా అంటే నెగటివ్ ఎనర్జీ అసలు మనకి ఎట్లా ఫామ్ అవుతుంది, ఏ ప్లానెట్స్ వల్ల ఫామ్ అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ ఎలా ఫామ్ అవుతుంది అనే ఫస్ట్ విషయం తెలుసుకోవాలి. నెగటివ్ ఎనర్జీ ఫార్మింగ్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బయట ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కావచ్చు, బయట ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, బయట ఉన్నటువంటి కొన్ని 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 కారణాల వల్ల కావచ్చు, కొన్ని కొన్ని వస్తువుల వల్ల కావచ్చు నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయితే. దీనికంటే అతి ముఖ్యంగా ఇన్నర్ నుంచి నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఎలాగా అంటే ఒకటి మనము జరిగిపోయినటువంటి చెడుని తలుచుకున్నా అది నెగిటివ్ ఎనర్జీ గుర్తుపెట్టుకోండి. జాబ్ పోయింది, లేకపోతే ఏదో విషయం గొడవ జరిగింది, లేకపోతే ఏదో విషయం గతంలో ఇలా జరిగిందని తదేకంగా అదే పనిగా మనం దాన్ని చాంటింగ్ చేసుకోవడము, మీకు జరిగినటువంటి నష్టము, కష్టము మీరు రిపీట్ చేసుకుంటున్నారంటే that is the first negative energy. ఎందుకు అంటే ఆ కష్టం రావడానికి, ఆ నష్టం రావడానికి మీకు ఒక కర్మ కనెక్ట్ అవ్వడం వల్ల అక్కడ ఆ ఫలితం జరిగింది. అక్కడ అంటే ఒక కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీలో ఉన్న ఏదో ఒక కర్మ అయింది. మీరేం చేస్తున్నారు? సేమ్ కర్మని again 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 chanting చేస్తున్నారు. ఇప్పుడు ఏమవుతుంది? ఆ కర్మని మీరు చాంటింగ్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఏమవుతుంది? నెగిటివ్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా చిన్నప్పుడు మనకి క్లాస్మేట్స్తో జరిగినటువంటి కొన్ని సంఘటనల్ని, కొన్ని అందమైన సంఘటనల్ని, కొన్ని నవ్వుకునే సంఘటనల్ని మనం తలుచుకున్నా మనకేమనిపిస్తుంది? తెలియకుండా అప్పటికప్పుడు ఆనందం వస్తుంది, అప్పటికప్పుడు నవ్వు వస్తుంది, అప్పటికప్పుడు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే చూడండి, మనకి చిన్నప్పుడు ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఎవరైనా, క్లాస్మేట్స్ ఎవరైనా మనకు కనబడగానే మనకు ఫస్ట్ ఆనందం, హ్యాపీనెస్ వస్తుంది. అలాగే మన లైఫ్లో చిన్నప్పటి నుంచి కాలేజీలో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, మన లైఫ్లో జరిగినటువంటి కొంతమంది సంఘటనల ద్వారా జరిగినటువంటి ఒక మంచి ఎమోషన్ ఫీలింగ్స్ కావచ్చు, మనం సాధించిన విజయాలు కావచ్చు, మనం ఒక్కొక్కసారి కష్టమైన స్థితిలోంచి నెట్టుకొచ్చి దాన్ని ఒక విజయం వైపు తీసుకెళ్తాం, అలాంటిది కావచ్చు. జరిగినప్పుడు ఏమవుతుందో తెలుసా? అసలు ఆ సంఘటనలు జరుగుతుంటే అక్కడి నుంచి పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఇదొక ఎత్తు అయితే, రెండవది ఏంటంటే మీకు పాజిటివ్ ఎనర్జీ రావడానికి పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే సాధిద్దాం అనుకుంటారో లైఫ్లో, నేను ఇది ఖచ్చితంగా సాధిస్తాను, నేను ఈ ప్రణాళిక వైపు వెళ్తున్నాను, ఒక ఆశతో బ్రతకడం, ఒక గోల్తో బ్రతకడం, ఒక మీ లైఫ్లో ఒక అంబిషన్ ఉంటుంది, అంబిషన్తో బ్రతకడం, ఇవి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. మీరు తప్పు అంటే ఇదేంటంటే నేను ఇలాగ బ్రతుకుతున్నాను అనుకోవచ్చు, కానీ ఫిక్స్డ్ అయి బ్రతకడం, నేను ఇది ఖచ్చితంగా సాధిస్తానని ఫిక్స్డ్ అయి బ్రతకడం, ఇవన్నీ మన ఇన్నర్గా మన ఆలోచనలతో వచ్చేటువంటివి నెగిటివ్ పాజిటివ్ ఎనర్జీస్. మరి బయట నుంచి వచ్చేవి ఏమిటి? బయట నుంచి వచ్చేవి ఏమిటి అంటే చూడండి, మనం ఎదుగుతున్నామన్నప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు మన వైపు అబ్బా వీడు ఎదిగిపోతున్నాడు అనేటువంటి ఒక ఏడుపు, ఇది ఉంది అని నమ్మేవాళ్ళు నమ్మండి, ఇది లేదు అని అనుకునేవారు నమ్మకపోయినా అర్థం నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే అందుకే మన పాతకాలం వాళ్ళు ఒక విషయాన్ని చెప్పేవారు. ఏమని చెప్పేవారంటే, నువ్వెంత సంపాదిస్తున్నావు అనే విషయాన్ని ఎవ్వరికీ తెలియనివ్వకు, నువ్వెంత కష్టపడుతున్నావు సంపాదించడానికి అనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పు అనేవారు. ఎందుకంటే మీరు పడుతున్న కష్టం ఎవరికి తెలియదు, గుర్తుపెట్టుకోండి. మీరు సంపాదిస్తున్న సంపాదన, మీరు తిరుగుతున్న కారు, మీరున్న ఇల్లు మాత్రమే కంటికి కనిపిస్తుంటుంది. అరే ఆ వ్యక్తి పొద్దున ఉదయం 4 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు కష్టపడ్డాడే, అందుకే కదా ఈయన ఈ చక్కగా కారు కొనుక్కోగలిగాడు. ఇంకొకరు కొంతమంది నేను ఒప్పుకుంటా, కొంతమంది అన్యాయంగా సంపాదిస్తారు, అది నేను ఆ విషయం మాట్లాడట్లా.
ధర్మంగా సంపాదించే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. అందుకని ఫస్ట్ మీరు చేయాల్సింది ఏమిటంటే, నెగటివ్ ఎనర్జీ మీకు దగ్గరికి రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ మీరు ఎవరితోనైనా షేర్ చేసుకోవాల్సింది మీ దగ్గర ఉన్న డబ్బుల్ని కాదు, మీరు ఎంత ధర్మబద్ధంగా ఎంత కష్టపడి సంపాదిస్తున్నారనే విషయాన్ని షేర్ చేయండి, ఎంత కష్టపడ్డారనే విషయాన్ని షేర్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీ మీద నెగటివ్ కోణం ఫస్ట్ తగ్గుతుంది, పాజిటివ్ కోణం స్టార్ట్ అవుతుంది. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మనం పాజిటివ్ కోణాన్ని స్టార్ట్ చేసుకోవాలి ఒకటి. రెండవది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనము అవతల వాళ్ళలో నెగటివ్ని చూస్తూ ఉంటాము. ఇది ఫస్ట్ బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వీడు ఇలాంటి వాడే, వీడు పెద్ద దొంగ, లేకపోతే వీడు ఉమనైజర్ అనో, లేకపోతే ఇంకోటెవడో వీడు ఇట్లాంటి వాడనో అట్లాంటి వాడనో, వీడు వీళ్ళ అమ్మని సరిగ్గా చూసుకోలేదనో, వీళ్ళ నాన్నతో గొడవ పెట్టుకున్నాడనో, లేకపోతే వీడు ఆఫీస్లో అసలు ఆఫీసు సరిగ్గా వెళ్ళనో, వాళ్ళు ఉన్న తప్పునే చూస్తూ ఉంటాం 24 గంటలు. వీడు ఆఫీస్కి వస్తాడు కానీ వీడు సరిగ్గా పనిచేయడు, లేకపోతే వీడు ఇలా చేస్తుంటాడు, లేకపోతే వీడు ఇట్లా దోచుకుంటాడు, ఇవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి మన మైండ్లో. మనం ప్రకృతిలో, ప్రకృతి అంటే not only చెట్లు గుట్టలే కాదు, మనుషులు కూడా ప్రకృతే. వాళ్ళలో ఉన్నటువంటి నెగటివ్ని మనం అబ్జర్వ్ చేసుకుంటున్నాం. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాడి దృష్టి ఏదో మన మీద పడి మన మీద నాశనం అవడం కాదు. బాగా అర్థం చేసుకోండి ఈ పాయింట్ని. వాడిలో ఉన్న నెగటివ్ని మనం అబ్జర్వ్ చేసుకుంటున్నాం. వీడు ఎలా ఉన్నాడేంటి చూడండి, రూపం, వీడు అంత దోచుకుంటున్నాడండి. రెండోది, వీడు అన్ని అబద్ధాలు ఆడతాడు. నాలుగోది, వీడు పెద్ద ఉమనైజర్. ఐదోది, వీడికి అసలు బాధ్యతలు లేవు. మనం ఏం చేస్తున్నామంటే, వాళ్ళలో కూడా ఒక మంచి గుణాలు ఉంటాయి. ఆ సంపాదించే వ్యక్తికి తండ్రిని బాగా చూసుకుని ఉంటాడేమో, లేదా తల్లిని బాగా చూసుకుని ఉంటాడేమో, తల్లిదండ్రులకు మంచి గౌరవం ఇస్తాడేమో, లేదా భార్యకు గౌరవం ఇస్తాడేమో, లేదా భర్తకు గౌరవం ఇస్తుందేమో. అమ్మాయి గట్టిగా మాట్లాడొచ్చు, కేకలేయొచ్చు, ఇంత నోరేసుకుని పడిపోవచ్చు, కానీ ఆమెలో కూడా ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది, ఆ అబ్బాయిలో కూడా సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. ఎప్పుడు కూడా నెగటివ్ ఎనర్జీ ఎలా ఫామ్ అవుతుందంటే, మనలో నెగటివ్ అండ్ పాజిటివ్స్ ఆలోచనలతో పాటు సమాజంలో ఉన్నటువంటి నెగటివ్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల కూడా నెగటివ్ ఎనర్జీ వస్తుంది. ఇది యాక్చువల్గా నెగటివ్ ఎనర్జీ రావడానికి ముఖ్యమైన కారణం. ఇది ఫస్ట్ అర్థం చేసుకోవాలి. మరి ఇది ఎందుకు వస్తుందండి, దీనికి ఏదో రీజన్ ఉంటుంది కదా అంటే, ఇప్పుడు astrology లోకి వెళ్దాం అండ్ వాస్తులోకి వెళ్దాం. ఇది ఒక్కొక్క రాశి వారికి ఈ పాజిటివ్ ఎనర్జీ పెంచుకోవడానికి ఏ దేవతారాధన, ఒక్కొక్క రాశి వారికి నెగటివ్ తగ్గించుకోవడానికి ఏ దేవతారాధన, ఇంట్లో వాస్తులో ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది నేను మీకు చెప్తాను. కర్కాటక రాశి, కర్కాటక లగ్నము. కర్కాటక లగ్న రాశి వారికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే అలర్ట్నెస్ ఎక్కువగా ఉంటుందండి. అలర్ట్నెస్. అందుకే చూడండి, మహర్షులు భలే ఆలోచించి పెట్టారనిపిస్తుంది. ఎందుకంటే చంద్రుడు కారకుడు, చంద్రుడు మూమెంట్కి కారకుడు. ఆ కర్కాటకానికి మీరు గమనించండి, సముద్రం దగ్గర తిరుగుతుంటాయి అవి. కొంచెం వాటికి మనం దగ్గరికి వెళ్ళి పట్టుకోబోతున్నాము, కొంచెం అలికిడి వినిపిస్తే అది 365 డిగ్రీస్లో ఎటైనా వెళ్తుంది, 360 డిగ్రీస్లో. అదేవిధంగా అది టక్కన భూమిలోకి వెళ్ళిపోద్ది.
అంటే అలర్ట్నెస్కి కర్కాటక లగ్నానికి ఇంకా పెట్టింది పేరు. మీకు నెగిటివ్ ఎనర్జీ తగ్గాలంటే ఏం చేయాలి? ప్రతి లగ్నానికి మహర్షులు ఫలానా దేవత ఫలానా గ్రహం అని చెప్పబడింది. ఎక్కువగా మీరు కుజుణ్ణి ఎక్కువగా ఆరాధించండి. అయితే పర్సనల్ చార్ట్ పరంగా మళ్ళీ వేరే ఉంటుంది, బట్ కుజుణ్ణి ఎక్కువగా ఆరాధించండి. ఎంత మీరు కుజుణ్ణి ఆరాధిస్తూ ఉంటే, అంటే కుజగ్రహం దగ్గర దీపారాధన ఎర్ర ఒత్తులతో పెట్టండి. ఇంకా ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉందండి అని అనుకునేవారు మీరు ఏం చేస్తారంటే కాస్త రెడ్ కలర్ డ్రెస్సెస్ ఎక్కువగా వేయండి, రెడ్ ఆరెంజ్ కలర్స్ డ్రెస్సెస్ ఎక్కువగా వేయండి, తగ్గుతుంది, చాలా మటుకు తగ్గుతుంది మీకు నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది. ఆ రకంగా కుజుణ్ణి ఆరాధించడము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరాలు చదువుకోవడము. మనకి తమిళనాడు సైడ్ ఎక్కువగా వాడతాం, ఓం మురుగన్ అంటూ ఉంటారు అక్కడ. లేదా ఇక్కడ మీరు ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః, ఓం కుమారస్వామి నమః అనుకోవచ్చు ఖచ్చితంగా. అలాగే మరొకటి ఏంటంటే ఈ నెగటివ్ ఎనర్జీ ఇంకా తగ్గడానికి ఇంకా ఎటువంటి ప్రక్రియలు వాడాలి అంటే మీరు సామాజికంగా చేసే సేవ, ఎందుకంటే సమాజమే ప్రకృతి, గుర్తుపెట్టుకోండి. సమాజం ప్రకృతి వేరు కాదు. మీ పక్కన ఇంటి వారు, మీకు తెలిసిన ఫ్రెండు, మీ కాంపిటేటరు, మీ ఆఫీస్లో జాబ్ చేసేప్పుడు ఉండేవాళ్ళు, మీ చుట్టూ ఒక్కొక్కసారి పేదరికంతో బాధపడుతున్న వ్యక్తులు, వీళ్ళందరూ ప్రకృతిలో భాగమే. వీరికి మీరేం చేయగలరు? Because of negative energy always ప్రకృతికి మీరు ఏదైనా హెల్ప్ చేస్తున్న ద్వారా తగ్గుతూ ఉంటుంది దాని నెగటివ్ ఎనర్జీ అనేది. ప్రకృతిని మీరు హార్మ్ చేస్తుంటే నెగటివ్ ఎనర్జీ ఫామ్ అవుతూ ఉంటుంది, బాగా అర్థం చేసుకోండి. చెట్లు పెంచడము లేకపోతే రకరకాలు చేస్తూ ఉంటాం, బయట ఉన్న కుక్కలకి ఏదో వేయడం లాంటివి చేస్తూ ఉంటాం. ఇందులో పర్టికులర్గా మీరు చేయవలసింది ఏమిటి అంటే గుర్తుపెట్టుకోండి, మీరు వంకాయలు ఉంటాయి, వంకాయల్ని పేదవాళ్ళకి పంచిపెట్టండి, వంకాయల్ని. అలాగే దీంతోపాటు మీరు ఈ వంకాయలు ఎట్ the same time ఆకుకూరలు ఉంటాయి కదా, వాటిని పంచిపెట్టండి. గోవులకి గోంగూర ఉంటుంది, అన్ని కూరలు పెట్టకూడదు గోవులకి. చాలామంది తెలియక ఏవి పడితే అవి తినిపిస్తారు. ఐరన్ శాతం పెరిగేవి, వాటిలో ఒక స్ట్రెంగ్త్ని పెరగడానికి గోవుకి ప్రత్యేకంగా గోంగూరను తినిపిస్తూ ఉంటారు. మీరు గోంగూర తినిపించి చూడండి గోవుకి. అంటే ఇదంతా ఏంటంటే మీ లగ్నము, మీ రాశిరీత్యా మీ జాతక చక్రంలో ఏ ఎనర్జీ మీకు ఫామ్ అయ్యి ఇబ్బంది పెడుతుంది, ఏ ఎనర్జీ ఫామ్ అయ్యి మీకు మంచి చేస్తుంది అనేటువంటిది ఒక క్యాలిక్యులేషన్. ఇదంతా ఇవి తినిపించడం కానీ, ఇవి పంచిపెట్టడం కానీ, ఒక వ్యక్తి ఆనందపడ్డాడు అనుకోండి మన వల్ల, పేదవాళ్ళకి ఒక 50 రూపాయలు వంకాయలు ఇచ్చారు మీరు ఉదాహరణకి, 50 రూపాయలు కూడా ఎక్కువే వాళ్ళకి, 50 రూపాయలు కూడా చాలా ఎక్కువే.
బాగా బాగా ధనం ఉన్న వ్యక్తికి 50 రూపాయలు నథింగ్. ఒక హోటల్కి వెళ్ళి ఒక 300 రూపాయలు టీ తాగేసి వస్తాడు. అదే పేదవాడికి 10 రూపాయలు టీ తాగడం కూడా ఈ 10 రూపాయలు ఉంటే నేను ఒకటి ఇంకేదైనా కొనుక్కోవచ్చు కదా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండేవాళ్ళు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. అలాంటి వారికి మీరు ఈ కూరగాయలు దానంగా ఇవ్వండి. మీకు ఖచ్చితంగా ఏంటంటే ఒక మనిషి మన వల్ల ఆనందపడ్డాడు, అదే పుణ్యం. వేదం మొత్తం ఏం చెప్తుంది? వేదసారం మొత్తం ఏమిటి అంటే పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. ఉపకారం చేశారు పుణ్యమేగా, ఆటోమేటిక్గా ఆ పుణ్యమే పాజిటివ్ ఎనర్జీగా మిమ్మల్ని కాపాడుతుంది. కాపాడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.